జనసేన పార్టీగా మేము కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఏ రాజకీయ నాయకుని మీద ఏ దాడి జరిగినా, ఏ సామాన్యుని మీద దాడి జరిగినా హింసకి ఇక్కడ తావు ఉండకూడదు. గాంధీజీ గారు చెప్పినట్ల అహింస పరమో ధర్మ అని అంటాడు కాబట్టి ఎవరు కానీ అహింసని పాటించే ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావము జనసేన పార్టీ కార్యకర్తగా, నాయకునిగా నాకు, పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్క జన సైనికునికి, అలాగే ఎన్డీఏ కుటుంబంలో ఉన్నటువంటి నాయకులందరి అభిప్రాయం అదే. కానీ రాళ్ల దాడి జరిగింది, ఇది ఎవరి వైఫల్యం వల్ల జరిగింది? ఒక ముఖ్యమంత్రి గారు ప్రచారంకి వస్తున్నారన్నప్పుడు ఏ రకంగా ఏర్పాట్లు చేయాలి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది ఏ రకంగా ఉండాలి పోలీస్ వ్యవస్థకు, అంటే దీనికి పూర్తి బాధ్యత వహించాల్సింది డీజీపీ గారు. మీరు ఎందుకంటే ఈ రాష్ట్రానికి బిగ్ బాస్, సామాన్యుడి నుంచి.